నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఒక అగ్ని ప్రమాదంలో ప్రవాస కార్మికుడు మరణించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని వఫ్రా వ్యవసాయ ప్రాంతంలో శనివారం తెల్లవారుజామున చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో ఒక ప్రవాస కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడు. అలాగే ఆ యొక్క ప్రాంతంలోని ఒక ఫామ్ హౌస్లోని షాలెట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఈ విషాదం చోటు చేసుకుందని చెప్పి పేర్కొంది. శనివారం ఉదయం వఫ్రా అగ్రికల్చర్ ఏరియాలోని ఒక ఫామ్లో మంటలు చెలరేగాయన్న సమాచారం అందుకున్న వెంటనే వఫ్రా ఫైర్ సెంటర్ నుంచి అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలు ఇతర ప్రాంతాలకు వ్యాపించకుండా అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమించి మంటలను అదుపులోకి తెచ్చారు. మంటలను ఆర్పివేసిన అనంతరం లోపల తనిఖీ చేయగా అక్కడ పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస కార్మికుడు అగ్ని కీలలకు చిక్కుకుని మరణించినట్లు అధికారులు గుర్తించారు. మృతుడి యొక్క వివరాలను సేకరిస్తూ ఉన్నారు. అగ్నిమాపక సిబ్బంది మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని తదుపరి దర్యాప్తు కోసం, తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారని చెప్పేసి ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందా లేదా ఇతర కారణాలు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ పని చేస్తూ ఉన్న చోట చాలా జాగ్రత్తగా ఉండనున్న షార్ట్ సర్క్యూట్ వల్ల కావచ్చు, లేకపోతే ఇతర రకాల కారణాల వల్ల కావచ్చు అగ్ని ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అందులో కువైటీ ప్రజలు చనిపోతూ ఉంటే ప్రవాసులు కూడా కొంతమంది అయితే చనిపోతూ ఉన్నారన్నమాట. పని చేసే చోట ఏమాత్రం ఏ పొరపాటు ఉందో, మీకేదైనా ప్రమాదం ఉందంటే కానీ ఆ ప్రదేశం నుంచి బయటికి వచ్చి సురక్షితంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎందుకంటే కువైట్లోని ఇళ్లలో పనిచేసి మహిళా కార్మికులు కావచ్చు, పురుషులు కావచ్చు, వంట పని చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇళ్లలో చిన్నపిల్లలు గ్యాస్ సిలిండర్ ఆన్లో ఉంచితే కానీ స్టవ్లు వాళ్ళు ఓపెన్లో చేసి తెలియక అలాగే వెళ్ళిపోతారన్నమాట. తర్వాత వచ్చి మీరు కానీ లైటర్తో కానీ ఆ గ్యాస్ను ఆన్ చేసే ప్రయత్నం చేస్తే కానీ అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ, ప్రవాసులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.